కాదు, అలానే రమ్మని.
ఇంకా నువ్వు ఫైనల్ తీసుకోవాలి.
ఫీవర్ ఉందని చెప్పు.
జోలో ఉందిగా మనదేరా. ముక్కులేదు నా నోరు పెట్టు, దగ్గుతున్నావు కదా.
అమ్ములు.
ఇది పెట్టు. అన్నములు పోతున్నాయి ఇంకా.
అమ్ములు బొమ్మలు.
దాన్ని కట్టినామా రాకి?
కట్టేసాం.
ఏంటి?
ఇప్పుడు ఈ ముసలాన్ని పోయినా ఉన్నాయి.
ఏడుందేమో ఒకసారి చేయబెట్టా.
చేసిన ఆటోకి ఆగిన ఎంతసేపు లేదు
వెళ్ళిపోతాడంట ఆయన.
నేనేం తక్కువ.
ఆటోస్. వెళ్ళలే.
అది వేసుకుంటావు నాన్న ఒక నాన్న పారాసెటమాల్ ఉంది వేసుకుంటావు.
నీకు మొక్కాలి, నేను మొక్కుతున్నా. మొక్కకు మొక్కకు.
ఆ?
మొక్కు మొక్కు మొక్కు.
మరి ఇక్కడ ఫ్యాన్ ఈరోజు ఏమైంది? పొద్దున్న 6 గంటలకు చేసిన.
ఆ? ఎప్పుడు? అవునా, చాలా రోజులైందా?
మమ్మీ దాన్ని నెత్తి మీద పెట్టినవే.
మరి ఇంటలేదు అది.
ఏ ఇక్కడ ఆగు బిడ్డ, కాలికి నడక పెడతా పీకేస్తాడు.
ఏ కాలు డాక్టర్ ఇదే చెయ్యి లే. నువ్వు ఇంటలేదు అది.
ఇగో అత్త ఆవు రాఖీ కడుతుంది, రాఖీ కడుతుంది.
నోరు పెడితే కొడతాను. కర్రీ ఉందా? పీకేసుకుంటుందా?
పీకేస్తాడు అంకుల్. నేను
బ్రూనో ఎంత మంచిగా ఆగింది చూడ.
ఫుల్ రాఖీల మీద కాస్తుంది.
ఎన్నెగా
దాని కాలు మొక్కుతు.
అమ్ములు బంగారం
దీనే మొక్కలు.
చేసిన రాఖీస్ చేసిన బంగారంకి.
1 2 3 4 4 రాఖీస్.
నువ్వు కట్టినావా దానికి?
పొద్దుననే కట్టిన.
నీ డ్రెస్ సూపర్ ఉందబ్బా.
నువ్వే ఇప్పించ.
నాకొద్దు కానీ.
నెక్స్ట్ టైం పెడతా నేను కూడా.
అంటే చంద్ర తీసిన.
నెక్స్ట్ టైం పెడతా.
ఏంటి?
చంద్ర
మొత్తానికి రాలే రాఖీల పండుగ రోజు.
Bruno set.
Sonu hi.
అదేనా? ఒకటి వానికి కడదాం.
మమ్మీ పోలేలు పంపించింది.
వచ్చేసినాయా?
అప్పుడెప్పుడో మనం తినేటప్పుడే వచ్చినాయి.
అవునా?
అయ్యో వీనికి కట్టింది. చమక్ చమక్.
కూర్చుండు రెడీగా కట్టడానికి.
బొట్టేది?
ఆ గోసోను ఆవిడ ఉంటుంది చూడు బొట్టు.
వద్దా? వంగ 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 కుట్టి ఇట్లా మొక్కు.
అట్లా అయిందన్నమాట.
వంగ వద్దు, ఉట్టి ఇట్లా మొక్కు.
ఇక్కడ సోను పప్పి. ఓ
రా.
రావే కూర్చోందమ్మా.
నించే కాలు మొత్తం.
కదా నీకు.
పప్పి ఇక్కడ.
అరే ఈ రాఖీ కట్టిన అన్న కూతురు మరియు కలవకుంటున్నా.
అమ్మ అమ్మ అమ్మ, రాఖీ కట్టుకుంటుంది పండు.
చాలా అమ్మే పెడుతుంది.
బంగారు.
సరిపోతుంది
పట్టుకో పట్టుకో పట్టుకో.
రాఖీ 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 రాఖీ.
బంగారు అన్నం.
పీకేస్తావా?
తోక కడదాం.
ఆడపిల్లలకు రాఖీ కడితే తలవారు అంట.
తల్వారా.
వస్తుందా?
దానికి పెడుతుంది ఉంటుందండి.
స్వీట్ పెట్టు, స్వీట్ పెట్టు.
నిన్ననే మీరు వచ్చి మూసుకునే గురించి మాట్లాడుతున్నాం.
స్వీట్ కోసం వచ్చిందా?
ప్రతిసారి అయితే పిన్ని అడిగింది, ఏమో తెస్తా అన్నది అత్త మంచిగా ఉంది అంటే నేను అన్నా అది రాఖీలు తెల్లి అమ్ముతారని చెప్పిన. అది విద్య కొంచెమే.
స్వీట్ ఏదో మేడం.
నేను అదే
దానికి కూడా నాలుగు రాఖీలేనే.
5.
కింది.
సీట్ ఉంటుంది అది.
వీటి కాలు మొక్కుదాం.
ఆరు.
నేను కూడా మొక్కినాను రాఖీ.
అన్నయ్య రాలే.
అన్నయ్యకి ఎక్కాలంట.
ఇది సాయిబాబానా?
ఏమో నాకు తెలియదు, ఏదో బాబా.
ఇది వచ్చిన నాకు కొంచెమే పెట్టము.
మేము డైట్ ఉన్నామమ్మ.
డైట్.
లడ్డు మహారాజ్ అది మొత్తం ఇచ్చేసాయి వాళ్ళకి.
కొంచెం.
చూసినా?
అలా పేపర్ తీయాలి.
ఏ పెడుతు.
God bless you.
God bless.
Posh Posh.
God bless you.
God bless you.
అవు మళ్ళీ బ్రూనోకి, మా బ్రూనో చూస్తుండు. ఏ వద్దు
ఇంకో
కొంచెం కొంచెం పెట్టు, కొంచెం పెట్టు.
వద్దు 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 వద్దు.
ఎంటికలు ఊసిపోతాయి స్వీట్ పెడితే. అవును నిజంగా.
సోను అమ్మ అంతకన్నా వచ్చారా?
ఇంటికి ఎందుకు?
మజా బాడీ రాఖీ పండుగ.
ఎందుకు?
అయ్యో
రాజు
ఇది ఐషక్క, ఇది చిన్నక్క, ఇది డోలక్క, ఇది మా అక్క, ఇది క్లాస్లో.
దగ్గర పోయాడా యూపీరట.
క్లాస్లో ఎవరు కట్టిర్రా?
గ్లాస్
క్లాస్లో గర్ల్ ఫ్రెండ్స్తో పాటు ఒక చెల్ల కూడా ఉందండి.
ఆహా, గర్ల్ ఫ్రెండ్స్ అలాగా, చెల్లె అలాగనా? మంచిగా చూసుకుంటావా ఏమన్నా? చెల్లె కదా ఆమె.
ఆ చెల్లె మంచిగా
ఏమి ఇచ్చినావు ఆమె గిఫ్ట్?
కాలు మొక్కిన చైన్
ఒక్క చిన్న ఒక్కసారి ఇట్లా అన్నా అంతే.
చైనా చైనా
ఏం చేయను?
ఏం గోల్డ్ చైన్.
చెప్పినావు కదా అబ్బో యాక్టింగ్ ఏమంటే చాలా ఎక్కువ చేస్తాను.
అక్క నిజంగానే గిఫ్ట్లు వచ్చింది ట్రిపుల్ ఆర్
ట్రిపుల్ ఆర్లా?
ట్రిపుల్ ఆర్ ఏందిరా?
ప్యాకెట్ తిని
తినేదా?
ఏ అది లాటరీ ఏమో ఉంటుంది చూడు, అదే కదా.
ఏ పిచ్చి చైనా. ఆహా.
వాడు ఏమంటుండు గోల్డ్ అంటే. మరి మీ గర్ల్ ఫ్రెండ్స్ తోటి ఉన్న చెల్లకేమో చైన్ ఇచ్చినావు, మరి పాప మీ అక్కలకి ఎందుకు అది ఇచ్చినావు?
పైసలు పైసలు ఎందుకు వచ్చింది మేడం మీరు?
పైసలు లేవా?
ఇవాళ ఏముందో తెలియదా నీకు?
తెలియదు.
ఏముంది ఇవాళ?
రాఖీ
మరి ఎందుకు వస్తావు? ఎందుకు వస్తావురా?
రాఖీ కడుతున్నా.
ఎవరికి? వీడు నన్ను అడుగుతున్నాడు. ఎవరికి?
ఏమో తెలియదు.
చెప్తా. ఇవాళ రాఖీల పండుగ, ఇవాళ రాఖీల పండుగ తెలుసు కదా, అన్నయ్యలకు రాఖీలు కడతారు. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు, అందుకే వచ్చింది.
అయ్యి చిన్నదేమో తింటుంది రబ్బరు.
పెళ్ళయిందా నీకు?
పండు వద్దు.
చేసుకున్నావా? చేసుకుంటా ఉంది పిల్ల. ఎప్పటి నుంచి చేస్తున్నా ఈ పని?
నేనా? తెలియదు. ఎందుకు వచ్చిరంటే మీరు?
మంచిగా అడుగురా, సిగ్గెందుకు?
అందరినీ కవర్ చేస్తాను, అందరినీ కవర్ చేయండి.
మంచిగా అడుగురా,
నన్ను
మంచిగా అడుగు. ఇట్లా పట్టుకున్నాడు, ఇట్లా పట్టుకున్నాడు. ఎందుకు వచ్చినా అంటే ఇక అది పట్టుకో,
సరే.
ఇగో ఇగో
రిమోట్ పట్టుకో.
ఉండు, మేకప్ చేసుకుంటా. రాఖీల పండుగ కదమ్మా. మా పెద్దన్నయ్య, మా పెద్దదిన, మా చెల్లె, దా మా చెల్లె వాళ్ళ కూతురు, మా చిన్నన్నయ్య వాళ్ళ మిస్సెస్ ఇద్దరు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రాఖీ కట్టడానికని. ఇంకా మా చెల్లె వాళ్ళ కొడుకు కూడా రాలేదు. వీడు మా బాబు కింద దత్తత తీసుకున్నాం మేము, కింద ఉంటాడు. మా ఇంట్లో పనమ్మ వాళ్ళ కొడుకు, కానీ మా ఫ్యామిలీ మెంబర్ ఈయన. చాలా యాక్టివ్ ఉంటాడు. హాయ్ చెప్పు. ఓకేనా?
చికెన్ బిర్యానీ. ఇప్పుడు ఏం చేయాలి?
ఆ పీస్ తీసి పక్కకేసి.
నేను ఒకటి చెప్పాలనా? ఇది వేస్ట్. అదే ఇట్లా కొంచెం కలిపి అల్లకించే పెట్టేసుకోండి. ఎందుకు వేస్ట్ గిన్నె?
Like, share, subscribe, comment.